బేగంపేటలో కళ్యాణి మహేష్ గౌడ్కు మద్దతుగా ప్రచారం జరిపిన తెలంగాణ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ చైర్మన్ నిర్మలా జగ్గారెడ్డి. కంది మండలం బేగంపేట గ్రామం మరియు తండా కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా ఈదులకంటి కళ్యాణి మహేష్ గౌడ్లను ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ప్రచారం జరిపారు. గత పదేళ్ల కాలంలో బేగంపేట గ్రామంలో అభివృద్ధి కుంటుపడిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో జగ్గారెడ్డి సహకారంతో గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామన్నారు. గ్రామంలో గత పాలకులు కబ్జాలకు పాల్పడుతున్నారని, ఇప్పుడు ఇలాంటి పరిస్థితి ఉండొద్దని కళ్యాణి మహేష్ గౌడ్లకు ఉంగరం గుర్తుపై ఓటు వేసి ప్రజలు ఆశీర్వదించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆంజనేయులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు రఘురామ్ గౌడ్, రామ్ సింగ్ నాయక్, కళ్యాణి బాబు గౌడ్ మరియు వార్డు అభ్యర్థులు, గ్రామ పెద్దలు, మహిళలు, యువకులు పాల్గొన్నారు.
గమనించాలి. మనం చేసే మేనిఫెస్టోని కూడా మళ్ళీ ఇప్పుడు మీకు రిలీజ్ చేస్తాము. మన మేడం కూడా కొన్ని హామీలు చెప్తుంది. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. ఇప్పుడు మన మేడం తూర్పు నిర్మల జయప్రకాష్ రెడ్డి గారు, నేనైతే మా బాస్ జగ్గారెడ్డి గారు, మా నిర్మల బాబీ గారు, నేను మీకు గ్రామ ప్రజలకు ఏవైతే హామీలు ఇస్తున్నానో అవిటికి కూడా మా నిర్మల మేడం గారు మీ అందరికీ సూచిస్తారు, దానికి భరోసాగా కూడా ఇస్తారు. మీ అందరికీ నా వెనకాల ఎవరున్నారు, చేసేటోళ్ళ చేస్తారా చెయ్యరా అని ఉంచుకొని పబ్లిక్ వస్తాడేమో, నేను ఇప్పటికే ఎకరాలు ఎకరాలు కబ్జాలు పెట్టినాము, ఇవి అన్నింటినీ అరికడతాడేమో అనే భయం ఒకటే తప్ప గ్రామానికి 10 సంవత్సరాల నుంచే మన చేసిండంటే ఏమీ లేదు. ఏడేసిన గొంగడు ఆడనే. ఇంతవరకు వాళ్ళకు ఒక రేషన్ కార్డు ఇప్పించే ముఖం లేదు. పబ్లిక్ కోసం మాట్లాడతారు. ఇక వేరే మనం ఎందుకు చెప్పాలి? ఇది ఒకటే చాలు. మనం ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటున్నాం, వాళ్ళ లేక ఒట్టి ప్రొసీడింగ్ కాపీలు ఇయ్యలే. ఇలా ముగ్గు పోసి కొబ్బరికాయ కొట్టి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేపిస్తున్నాం, కట్టిస్తున్నాం అందరికీ దగ్గరుండి. కాబట్టి అందరూ గమనించాలి, ఎవరు పని చేస్తుర్రు, ఎవరు పనివంతుడు, ఎవరు కబ్జా కోరి, ఇవాళ ఎవరి భూములు, ఎవరి ప్లాట్లు ఎవరు కబ్జాలు పెట్టి అమ్ముతుర్రు, దాన్ని వీడు అరికడతాడని చెప్పేసి వాళ్ళ భయం అంతే తప్ప ఊరికి సేవ చేద్దాం, ఊరికి ఏమైనా ఉద్ధరిద్దాం అనేది ఏం లేదు. మీరు ఎక్కడ కూడా వాళ్ళు చెప్పే అబద్ధాలను నమ్మకండి. మీకు మాట ఇచ్చిన ప్రకారం నాకు గత మేడం కూడా ఈ దృష్టికి తీసుకుపోయిన ఊర్లో ప్లాట్ల గురించి నా నోటితో చెప్పాను, మేడం నోటితో చెప్తారు, అది మీరు వినండి. ఇప్పుడు నేను చెప్తే ఏమనుకుంటారు, మహేష్ చెప్పిండేమో మేడం చెప్తుంది అనుకుంటారు, అవునా కదా? కాబట్టి మేడం నోటితో వినండి. మా గ్రామానికి విచ్చేసినటువంటి మేడం గారికి స్వాగతం, సుస్వాగతం. మా పెద్దలు అంజన్న గారికి స్వాగతం. మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ రఘురామ్ గౌడ్ అన్న గారికి స్వాగతం. మన మహేష్ అన్న గారికి నా స్వాగతం. మాజీ సర్పంచ్ కళ్యాణ్ అక్క గారికి స్వాగతం తెలియజేస్తూ, అలాగే ఇక్కడికి ఇచ్చేసినటువంటి పెద్దలు.
కావాలి అంటే ఎవరిని అడుగుతారు? 3 ఏళ్ళు అయితే గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంటుంది కదా, కాంగ్రెస్ ఉంటుందా లేదా? వేరే వాళ్ళు వస్తే ఎవరిని అడిగి తీసుకొస్తారు?
ఎవరి దగ్గరికి పోతారు? మూడేళ్ళు కామ్గా ఎందుకు ఉండాలి? మనం ఏదైనా పని కావాలంటే మూడేళ్ళు పని చేసుకోవాలి కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఉంగరం గుర్తుకు ఓటేసి ఉంగరం గుర్తును గెలిపించినట్లయితే, కళ్యాణి గారు వారిని గెలిపించినట్లయితే డెఫినెట్గా మీకు ఏమన్నా పనులు ఉంటే మన దగ్గరికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అడుగుతుంది, ఈ ఏమన్నా పనులు చేయిస్తుంది. కానీ ఉట్టిగా పోకుండా కనీసం పని అయ్యేటట్టు, పని అయ్యే విధంగా పని చేయాలని చెప్పి కోరుకుంటూ.
మరి మన అభ్యర్థి అయిన కళ్యాణ్ మహేష్ గౌడ్కి తాండా వాసులందరూ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, ఇప్పుడు అందరు చెప్పిండ్రు, ఇప్పుడు పెత్తనం ఎవరిది రాష్ట్రంలో ప్రభుత్వం ఏందో మీ అందరికీ తెలుసు కదా. ఇప్పుడు పెత్తనం ఎవరిది ఉంటే వాళ్ళదే నడుస్తుంది. మరి పక్కింటోళ్ళు వచ్చి మన ఇంట్లో పెత్తనం చేయనీకి ఉంటుందా? చేస్తారా? ఒకవేళ చేయరా నాయన ఇది చేయమంటే మన ఇంట్లో వచ్చి చేస్తారా? చేయదు, సాగదు, సాగనీయం కూడా. కాబట్టి వేరే పార్టీలు ఎన్నో చెప్తున్నారు, కానీ వాళ్ళు చెప్పినవి వాళ్ళ పదవుల కోసం, వాళ్ళ సంపాదన కోసమే పనిచేయడానికి అడిగిండ్రు. 10 ఏళ్ళు చూసినాం, మళ్ళీ కూడా చూద్దాముండా. ఇట్లనే మన ఊరు కానీ పాడుపడిపోయినా వాళ్ళు 10 ఏళ్ళు పుల్ల తీయలే, పుల్ల పెట్టలే. ఏమన్నా అడిగితే దౌర్జన్యంగా మాట్లాడ, మీరేం చేస్తారు, ఎవరు చెప్పుకుంటారు చెప్పుకోండి. కానీ కాంగ్రెస్ పార్టీ అట్లా కాదు. రాష్ట్రం కానీ దేశం కానీ బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ బీదోళ్ళను ముందుగా చూస్తుంది. ఇప్పుడు ఈ అక్కలు ఈరోజు ఇంత తాండాలు ఇంత మంచిగా ఉంటున్నాయి. తాండాలో మరి ఎంతమందికి ఉద్యోగాలు వచ్చినాయి. మరి తాండాలో మంచి వాతావరణం ఉందంటే ఇందిరమ్మనే. ఇందిరమ్మ శక్తే ఈరోజు ఇలాంటి శక్తితో మనం ముందుకెళ్తున్నాం, బతకగలుగుతున్నాం. ఎవరైనా ఆధారం ఇచ్చిండ్రా? లేని వాళ్ళకి ఇచ్చిండ్రా? మరి ఇందిరమ్మ ఏం చెప్పింది? కంపల్సరీ గూడు ఉండాల్సిందే, ఇల్లు ఉండాల్సిందే. మరి ఈ రోజుల్లో చూస్తే ఆ రోజుల్లో ఇల్లు అంటే ఏమన్నా ఎవరైనా పటేళ్ళు అడిగితే దానం ఇస్తుండ్రు. ఈరోజు ఇస్తారా? దానాలు ఇచ్చే పరిస్థితులు ఉన్నామా? తండ్రిని కొడుకుని చంపుతుండు, కొడుకు తండ్రి చంపుతున్నాడు ఆస్తులు అడిగితే. ఆ పరిస్థితి తీసుకొచ్చింది ఆ 10 ఏళ్ళు ఉన్న ప్రభుత్వం. అంతకుముందు ఇంత అరాచకం లేదు, ఇంత పగలు పెంచుకునేది లేదు, ప్రేమ లేవు, ఏమి లేకుండా ఓన్లీ పైసా ఎక్కడంటే అక్కడ దోసుకొని తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇంకా కూడా మనల్ని మోసం చేయడానికి ముందుకు వస్తున్నారు. కానీ మనం మోసం చేయడానికి కాదు, మంచి చేయడానికి మనం వస్తున్నాం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇది ఈ పాలన ప్రజాపాలన చెప్పిండు, ప్రజా ప్రభుత్వం చెప్పిండు. కానీ మేమే మేకులం, మేమే తీసి మార్కలం అని చెప్పట్లేదు ఎక్కడ కూడా. కాబట్టి మీరు అర్థం చేసుకుంటున్నారు, నేను చెప్పడం కాదు, మీ అందరికీ తెలుసు, ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరికి తెలుసు ఏ ప్రభుత్వం ఏం చేసిందో. మరి ఇప్పుడు కూడా ఇందిరమ్మ పేరు చెప్పుకొని ఇందిరమ్మ మాట మీదనే, ఇందిరమ్మ చూసిన దారిలోనే ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ పోతుందంటే ప్రజలను ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, వాళ్ళ బతుకులను ఏ విధంగా చేయాలని ఆలోచన చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మరి తమ్ముడు స్వామి మహేష్ గౌడ్ చెప్పినట్టు ఈరోజు ఇల్లు కట్టుకోవాలన్నా సొంత ఇల్లు చేసుకోవాలన్నా సత్తా మనకు లేదు. ఉన్నోనికి ఉన్నది సంపాదించుకొని అందరిని ముంచి పెద్దగా అయినోనికి ఉన్నది, కానీ ఏమీ లేనోనికి మనల్ని మాయ చేసి మంత్రం చేసి మనల్ని ముంచి వాళ్ళు పెద్దగా అయిన వాళ్ళు ఉన్నారు. కానీ మరి చేతగానోళ్ళు చేస్తామని సత్తా వాళ్ళకి లేదు. దయచేసి ఇండ్లు స్థలం ఉన్న వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ చేయడం జరిగింది. మరి ఎన్ని ఇల్లు శాంక్షన్ చెప్పినాను. ముఖ్యంగా ఇల్లు కట్టాలంటే పిల్లర్స్ ఉండాలి కదా, మంచిగా పిల్లర్స్ గట్టిగా ఉంటేనే ఇల్లు కూడా మంచిగా ఉంటుంది. మరి ఇప్పుడు సర్పంచ్ ఒకడు ఉంటే ఏమి చేయలేరు, అవునా? ఒకరితో ఏదైనా అవుతుందా? మరి మనకున్న పిల్లర్స్ మరి వార్డ్ మెంబర్లు. ఇప్పుడు సర్పంచ్ ఒకరు గెలిస్తే వేరే పార్టీలు వార్డ్ మెంబర్ గెలిస్తే అన్నిటికీ పుల్లలు వేస్తుంటారు, అడ్డం పడుతుంటారు, చెడగొట్టాలని చూస్తారు, ఊరికి బాగు చేయాలని చూడరు, చెడగొడదామని వార్డ్ మెంబర్లు చూస్తారు వేరే పార్టీ వాళ్ళు వస్తే. దయచేసి అది కూడా మీ మనసులో పెట్టుకోవాలి. మనకు అనుకూలంగా ఉన్న మరి మన అభ్యర్థికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళని వార్డు మెంబర్ గెలిపించుకోండి, మరి పనులన్నీ సక్కంగా జరుగుతాయి. శృతి లేకపోతే గతి ఉండదంట, శృతి లేని సంసారం లాగా అయిపోతుంది. వార్డు మెంబర్లు ఉంటేనే మనకు బలం సత్తా ఉంటుంది. దయచేసి అది కూడా దృష్టిలో పెట్టుకొని వార్డు మెంబర్ అందరినీ కూడా గెలిపించాలని కోరుకుంటున్నాను.